గురుభ్యో నమః. సూర్యుడు అనురాధ నక్షత్రం ప్రవేశిస్తాడు. నవంబర్ 19 నుంచి డిసెంబర్ 2 వరకు ఉంటాడు. దాని ఫలితాలు చూద్దామండి ఇప్పుడు మనం. సూర్యుడు అనురాధ నక్షత్ర ప్రవేశం. సూర్యుడు నవంబర్ 19 నుంచి డిసెంబర్ 2 వరకు ఉంటాడు. సూర్యుడు తన ప్రబలమైన రాశి యొక్క వృశ్చికంలో మంగళుడితో కలిసి ఉచ్చస్థితిలో ఉన్న గురుని దృష్టిని పొందుతాడు. అనురాధ నక్షత్రం భక్తి, స్నేహం మరియు ప్రయత్నం ద్వారా సాధించే విజయాన్ని సూచిస్తుంది. సూర్యుడు అధికారం, అహం మరియు మంగళుడు చర్య, శక్తి, సంయుక్త శక్తితో వృశ్చిక రాశిలో విజయం మరియు రూపాంతరణ కోరికను మరింత ప్రబలింపజేస్తుంది. మీరు మీ లక్ష్యాలను అత్యంత గాఢమైన ఏకాగ్రతతో అనుసరించాలని తప్పించక భావిస్తారు. అనురాధ శక్తి మీరు వ్యక్తిగతంగా లేదా అహంతో గణనీయమైన పెట్టుబడి పెట్టిన ప్రాజెక్టులో విజయం లేదా పెద్ద బహుమతిని హామీ ఇస్తుంది. ఇది మీ లక్ష్యం పట్ల పూర్తిగా అంకిత భావంతో ఉండే సమయం. సూర్యుడి కాంతి వృశ్చికం యొక్క దాచిపెట్టిన లక్షణాలపై పడుతుంది. ఈ కాలంలో ఆత్మీయ అవగాహన దారితీస్తుంది. పరిశోధనలో గోప్య సమాచారంలో బహిర్గతం చేయడంలో సహాయపడుతుంది. మీ సంక్లిష్టమైన శారీరక సమస్యలు, ఆరోగ్య సమస్యలపై పనిచేయడానికి ప్రయత్నించండి. అవి పరిష్కరించడానికి అంతర్దృష్టి ఉపయోగించుకోండి మరియు ప్రక్రియను ఆలస్యం చేయకుండా లేదా విఫలం కాకుండా స్థిరమైన విధానాన్ని అనుసరించండి. గురుడి శక్తివంతమైన దృష్టి మీ మహత్వాకాంక్షను జ్ఞానం మరియు విస్తరణ కల్పిస్తుంది. ఇది ప్రయాణం లేదా ఉన్నత విద్య లేదా ఆధ్యాత్మిక ప్రయత్నాల వంటి ప్రత్యేకించి దీర్ఘకాలిక ప్రణాళికలను లేదా ప్రాజెక్టులను చేపట్టే నమ్మకం అందిస్తుంది. నక్షత్రం యొక్క స్నేహం మరియు మైత్రితో ఉన్న కనెక్షన్ సహకారాన్ని నొక్కి చెబుతుంది. మీరు ముఖ్యమైన కూటములు ఏర్పరచుకోవచ్చు లేదా వృత్తిపరమైన లేదా వ్యక్తిగత దోహదపడే ప్రస్తుత సహాయక స్నేహాలను లోతుగా చేసుకోవచ్చు. ఉచ్చస్థితిలో ఉన్న గురుడి ప్రభావం మీ సామాజిక జీవితాన్ని విమోచనం, వినోదం మరియు జ్ఞానోదయం యొక్క సంభాష్య మూలంగా చేస్తుంది. మీరు నమ్మిన ఒక కారణం లేదా తత్వశాస్త్రానికి మద్దతు ఇచ్చేప్పుడు మీరు విశ్వాసం మరియు ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా ఆకర్షించబడతారు. జాగ్రత్తల సూచనలు. మంగళుడు మరియు సూర్యుడి కలయిక చాలా చురుకుగా ఉంటుంది. మీరు మీ ఆధిపత్యంగా, దూకుడుగా లేదా అహం తగాదాలకు గురి కావడానికి కారణమవుతుంది. ముఖ్యంగా వృత్తిపరమైన లేదా వ్యక్తిగత సంబంధాలలో అధికార పోరాటాలను నిర్వహించడంలో జాగ్రత్త వహించండి. మహత్వాకాంక్షకు ఎక్కువగా ఉన్నప్పటికీ ప్రబలమైన గ్రహశక్తులను అతి నమ్మకానికి దారితీయవచ్చు. మీ చర్యలను ఆలోచన పూర్వకంగా ప్రణాళిక చేయండి మరియు జాగ్రత్తగా లేకుండా ప్రధాన నిర్ణయాలు లేదా రిస్క్ తీసుకోవడం నుండి చాలా దూరంగా ఉండండి. ధన్యవాదాలు.